ఈ యొక్క అమ్మ నేను భవ్యశ్రీ అనే షార్ట్ ఫిల్మ్ గురించి ఒక మాట చెప్పాలంటే, ఈ షార్ట్ ఫిల్మ్కు డైరెక్షన్ చేసింది, కథ రాసింది, కర్త కర్మ క్రియ మొత్తం నేనే. ఈ యొక్క షార్ట్ ఫిల్మ్ మీకు అభ్యంతరాలు ఉంటే మీరు నాతో ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ డిబేట్ చేయవచ్చు. లేకపోతే మీరు కేసులు పెట్టాలనుకున్నా కూడా మీరు కేసులు పెట్టచ్చు. మీరు లీగల్గా వెళ్ళాలనుకున్నా కూడా మీరు లీగల్గా వెళ్ళచ్చు. మాకు మా టీంలో ఉన్న వాళ్ళు ఎవరికీ సంబంధం లేదు. ఒకవేళ మనకు అన్నీ కలిసి అదృష్టం బాగుంటే మన హీరో సంపూర్ణేష్ బాబు గారు కూడా ఈ ఈవెంట్లోకి రావచ్చు.
ట్రైలర్ టూ మినిట్స్ ఉంటుంది సార్. చర్చిలో పాపకు బ్రెయిన్ ట్యూమర్ వచ్చిందని చెప్పి ప్రార్థనతో రోగం తగ్గుతుందని చెప్తే చర్చిలో చనిపోతుంది సార్.
అవును. చూసా చూసా. ఆ, ఆ, ఆ.
ఆహా! ఆ! కాన్సెప్ట్ అదే సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ! దానికి మీరు ఒక చీఫ్ గెస్ట్‌గా కంపల్సరీ రావాలి. అది ఈవినింగ్ సిక్స్ థర్టీకి అలా ఉంటుంది సార్.
నేను యాక్చువల్ అంటే ఇంకా
అంటే మీరు రివ్యూస్ చెప్పకుండా అంటే మీరు రివ్యూస్ చెప్పకపోయినా పర్లేదు. ఎందుకంటే ఇది ఆహ్, ఎ ఎగైనెస్ట్ ఆఫ్ క్రిస్టియానిటీ కాబట్టి మీరొచ్చి చూసి పోయి మీతో సెల్ఫీలు దిగితే చాలు అంతే. మీరొస్తున్నారని చెప్తే ఆ!
అయ్యో అదే అదేం లేదండి. ఓ ఇప్పుడు మీ- మీకు మీరు బాగా తీసినప్పుడు మీరు చేసే సోషల్ అంటే సమాజం మీద మీకున్నటువంటి దాన్ని మీరు ప్రొజెక్ట్ చేయాలనుకున్నారు.
ఆహా! హ్మ్. హ్మ్.
డెఫినెట్ వస్తే మాత్రం ప్రాబ్లం లేదండి.
హ్మ్.
కాకపోతే బట్ ఆ టైంలో అక్కడ ఉంటే నేను ఏదైనా పాసిబుల్ అయితే నేను కాల్ చేస్తాను బ్రదర్.
తప్పకుండా సార్. తప్పకుండా. మీరొస్తున్నారంటే సెపరేట్‌గా ఒక ఫ్లెక్సీ తయారు చేసి welcome to Sampoornesh Babu అని చెప్పి ప్రసలాభంతా మూడు అహా!
అయ్యా
లేదు సార్. కంపల్సరీ ఏపిస్తాను. మీరొస్తున్నారని చెప్తే మా గ్రూప్‌లో అందరూ హ్యాపీగా ఫీల్ అయిపోతారు. <laughs>
నేను మీకు fifteenth or six sixteen seventeenth కంతా ఫిఫ్టీన్త్ అంతా అప్డేట్ ఇస్తానండి.
గుడ్ న్యూస్ చెప్పేయండి సార్. హ్మ్. ప్లీజ్, ప్లీజ్ గుడ్ న్యూస్ చెప్పండి.
ఒకవేళ ఉంటే హైదరాబాద్ లో ఉంటే మాత్రం రాగలుగుతా బ్రదర్.
ఆ! అంటే మీకు అప్పుడు షూటింగ్ పని మీద అంటే ఆహ్, అప్పుడు రాత్రి షూటింగ్ ఉంటుందా సార్ మీకు?
నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. So మన యూట్యూబ్ ఛానల్లో రిలీజ్ అయినటువంటి అమ్మ నేను భవ్యశ్రీ అనే ట్రైలర్ మాత్రం వచ్చింది. ఆ ట్రైలర్లో మీలో ఎవరైనా మిస్ అయితే ఖచ్చితంగా చూడండి. అట్లాగే మన Telugu ex christian YouTube ఛానల్లో ఎప్పుడూ లేని విధంగా కొంచెం గ్రాండ్గా ఒక ఈవెంట్ అనేది మేము ప్లాన్ చేసాము. అది ఈ షార్ట్ ఫిలిం రిలీజ్ తోటి పాటు ఆ ఈవెంట్ కూడా మేము కండక్ట్ చేస్తున్నాము. అంటే ఈవెంట్ ఏంటి అంటే ఈ ఈవెంట్లో మేము ఏం చేయబోతున్నాము అనే విషయాలు మీకు కొంచెం క్లారిటీగా చెప్తాను. అంటే మన ex christian ఛానల్లో వీడియోస్ చూస్తున్నటువంటి మీ అందరికీ తెలుసు, మనం చాలా చోట్ల చాలా ప్రాంతాలలో చాలా గ్రౌండ్ లెవెల్లో మనం వర్క్ చేస్తూనే ఉన్నాము. అందులో ఎవరైతే మనల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి, అంటే ఇప్పుడు ఇటువంటి వర్క్ చేయడానికి చాలా ధైర్యం కావాలి, చాలా సాహసం కావాలి, అవునా కదా? అంటే మేము మాత్రమే కాదు, మాతో పాటు చాలామంది ఉన్నారు అనే విషయము తెలియజేస్తూ, అంటే ఇప్పుడు ఒక ఊర్లో ఈ యొక్క మత మార్పిడి ముఠాలు ఒక పది ఇరవై మంది బ్యాచ్లు వస్తూ ఉంటే ఒకే ఒక్కడు చాలా ధైర్యంగా వాళ్ళందరినీ ఎదుర్కొని తిప్పి కొట్టినటువంటి సందర్భాలు మనం చాలా చూస్తూనే ఉన్నాము. ఇప్పుడు రీసెంట్గా కూడా హైదరాబాద్లో ఒక మహిళ పది మంది సండే స్కూల్ పిల్లలు చర్చికి వెళ్తుంటే వాళ్ళందరినీ కూడా వెనక్కి తీసుకొని వచ్చింది. అంటే అక్కడ అంటే చాలా ధైర్యంలో చేసిన వాళ్ళు. ఇటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, మన ఛానల్లో వర్క్ చేస్తూ ఉన్నారు. మనల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి మన వీడియోలు చూసి ప్రేరణ కలిగి వాళ్ళు కూడా ఇలా చేస్తున్నారు వాళ్ళ శక్తి కొలది. వాళ్ళందరినీ కూడా మేము ఈ షార్ట్ ఫిలిం ఈవెంట్కి ఒక గెస్ట్గా ఇన్వైట్ చేస్తున్నాము. వాళ్ళందరికీ కూడా పెద్దల సమక్షంలో, అంటే కరుణాకర్ అన్న కావచ్చు, లలిత్ కుమార్ అన్న కావచ్చు, లేకపోతే మదన్ గుప్తా గురువు గారు, ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ మేము పిలుస్తున్నాము. వాళ్ళ చేతుల మీదుగా వీళ్ళకి ఒక ప్రైజ్ మనీ లాంటిది ఒక చిన్న గిఫ్ట్ ఇస్తే వాళ్ళకి ఇంకా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. అంటే మన వాళ్ళని మనం కాకపోతే ఎవరైనా ఎంకరేజ్ చేస్తారు చెప్పండి? ఇప్పుడు వాళ్ళ మీద కేసులు పడ్డాయి, కేసులు ఎదుర్కొంటున్నారు. తర్వాత చుట్టుపక్కల వాళ్ళ దగ్గర కూడా మాట పోయింది, లేకపోతే క్రైస్తవుల దగ్గర మీకు తెలుసు కదా. ఇవన్నీ కూడా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఫేస్ చేసి ధైర్యంగా ఒక అడుగు ముందుకు వచ్చారంటే వాళ్ళందరినీ కూడా మనం గుర్తించి స్టేజ్ మీదకి పిలుచుకొని వచ్చి వాళ్ళకి కొంచెం సత్కారం చెయ్యాలని చెప్పేసి ఒక గొప్ప మంచి కార్యక్రమంతో మేము ఒక ప్లాన్ చేశాము. ఇది షార్ట్ ఫిలిం రిలీజ్ రోజు ఎప్పుడు అంటే మే ఎయిటీన్త్ అని చెప్పేసి మేము ప్లాన్ చేసుకుంటున్నాము. అంటే ఇంకొన్ని వర్కులు ఉన్నాయి. ఈ వర్కులన్నీ అంటే మే ఎయిటీన్త్ నాటికి ఈ యొక్క పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఆ గెస్టును ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలిపించి మేము వాళ్ళకి అందరి సమక్షంలో ఇవ్వాలని చెప్పేసి మేము ప్లాన్ ఉంది. వీటన్నిటికీ అంటే మీరు ఒకసారి ఆలోచించండి. మీరు చాలా చోట్ల కూడా అరే ఒకడొచ్చి ధైర్యంగా పాస్టర్లను తరిమి కొడుతున్నాడు, అరే ఒకడొచ్చి ధైర్యంగా పాస్టర్లను బైబిల్ గురించి క్వశ్చన్ చేస్తున్నారు, అరే ఇక్కడ ఇంతమంది ఉన్నారా, అరే ఏం అని మీరందరూ చాలా సంతోషపడుతుంటారు, అవునా కదా? కానీ దీని వెనక వాళ్ళు సాహసాలు ఉన్నాయి, దీని వెనక వాళ్ళు ఎంతో ఒత్తిళ్లను ఎదుర్కొంటున్నారు, పోలీస్ స్టేషన్లో కేసులు కూడా ఎదుర్కొంటున్నారు, పోలీస్ స్టేషన్కి వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి. వాళ్ళ పేరెంట్స్ కూడా ఇవన్నీ నీకెందుకని చెప్పి తిట్టిన పేరెంట్స్ మాట కూడా లెక్క చేయకుండా ఈ మత మార్పిడి మాఫియాను ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మేము వాళ్ళందరినీ ఒక ఒక లిస్ట్ ప్రిపేర్ చేశాము. సరే, వాళ్ళు ఈ యొక్క తెలుగు రాష్ట్రాల్లో అన్ని ప్రాంతాలలో మరి ఎవరు వస్తారు ఎవరు రారు అనేది దాని గురించి కూడా ఒక ఉంది. కానీ వాళ్ళందరినీ కూడా గుర్తించాల్సిన అవసరము మనకి ఎంతైనా ఉంది. కాబట్టి అది మేము మేమైతే ఈ యొక్క గొప్ప పని చేయబోతున్నాము. దీనికి మీరందరి యొక్క ఆర్థిక సహకారం చెప్పేసి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఒక అడుగు మీరు ముందుకు వేయండి, అది మీ ఇష్టము. సో అట్లాగే మన ఛానల్లో రిలీజ్ అయినటువంటి ఈ యొక్క అమ్మ నేను భవేశ్వరి అనే షార్ట్ ఫిల్మ్ గురించి ఒక మాట చెప్పాలంటే, ఈ షార్ట్ ఫిల్మ్కు డైరెక్షన్ చేసింది, కథ రాసింది, కర్త కర్మ క్రియ మొత్తము నేనే. ఈ యొక్క షార్ట్ ఫిల్మ్ మీకు అభ్యంతరాలు ఉంటే మీరు నాతో ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ డిబేట్ చేయవచ్చు. లేకపోతే మీరు కేసులు పెట్టాలనుకున్నా కూడా మీరు కేసులు పెట్టచ్చు, మీరు లీగల్గా వెళ్ళాలనుకున్నా కూడా మీరు లీగల్గా వెళ్ళచ్చు. మాకు మా టీంలో ఉన్న వాళ్ళు ఎవరికీ సంబంధం లేదు. మేము ఇది చాలా రిస్క్ చేసి చాలామందిని ఒప్పించి మేము ఈ షార్ట్ ఫిల్మ్ చేసాము. దీని వెనక ముందు వెనక మేము కొన్ని సన్నివేశాలు తీసినాయి, మళ్ళీ తీసి రీ రీషూటింగ్ పెట్టి ఎక్కడ కూడా ఖర్చుగా వెనక అడగకుండా మేము తీసాము. ఈ యొక్క షార్ట్ ఫిల్మ్ వల్ల గతంలో మనం చేసినటువంటి జ్ఞానోదయం అనే ఒక షార్ట్ ఫిలిము చాలామంది కూడా ఆలోచింపజేసింది. మీకు తెలియకపోవచ్చు, కొంతమంది మన ఛానల్ ఫాలోవర్స్ వాళ్ళందరినీ కూర్చోబెట్టి ప్రొజెక్టర్ ద్వారా వేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఒకసారి మీకు ఆ వీడియో క్లిప్పింగ్ చూడండి.
సమస్త జీవులలోనూ నేను ఒకేలా ఉన్నానని దేవుడు చెప్పిన మాటలు. ఆ పరమాత్మ చెప్పినట్టు అందరినీ సమానంగా చూడాల్సిన మనం సాటి మనిషిని ఎందుకు అవమానిస్తామమ్మా? ఒకవేళ గతంలో ఎవరైనా చేసినట్టయితే అది వాళ్ళ అమాయకత్వం, మూర్ఖత్వం. అన్నిటికీ మించి సనాతన ధర్మాలకు అర్థం కాలేదని. అలాంటి మనుషులు చేసిన తప్పుల్ని ధర్మాన్ని ఆపాదించకమ్మా. లక్ష్మీదేవిలా చక్కటి కట్టు బొట్టుతో కలకల్లాడే అమ్మాయిల చేత బొట్టు తీయించేసి.
ఇంకా చాలామంది కూడా మనల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి అక్కడ ఉన్నటువంటి జనాలందరినీ తీసుకొచ్చి కూర్చోబెట్టి కూడా చూపిస్తున్నారు. అట్లా ఉంటుంది, ఓకేనా. అట్లాగే ఈ యొక్క అమ్మ నేను భవ్యశ్రీ అనే ఒక షార్ట్ ఫిలిం చూసిన చాలామంది కూడా మీరు ఏదన్నా రోగాలతో హాస్పిటల్కి వెళ్తే అక్కడ ప్రేయర్ ఆయిల్తో డబ్బాలతో ఎవరైనా కనిపిస్తే ఎమ్మట మన షార్ట్ ఫిలిం గుర్తుకు రావాలి, ఓకేనా. అంతగా మీరు మన షార్ట్ ఫిలింను షేర్ చేయండి. అంటే నేను చేయవలసింది అయితే చేశాను, ఇంకా మీ ముందుకు నేను తీసుకొని వస్తున్నాను. మేము నెల రెండు నెలల పాటు రాత్రి పగలు కష్టపడి పనులన్నీ కూడా పక్కన పెట్టి, చాలా మీటింగ్స్ కూడా పక్కన పెట్టేసి ఫుల్ ఫ్లెడ్జ్గా ఈ యొక్క షార్ట్ ఫిలిం మీద మేము అందరం కలిసి కూర్చొని వర్క్ చేశాము. డబ్బింగ్ కావచ్చు, ఎడిటింగ్ కావచ్చు, అన్ని కెమెరా వర్క్ మొత్తం అన్నీ ఇంకా మొత్తానికి మీ ముందుకు వస్తుంది. ఇంకా మీరు చేయవలసిన పని మీరు చేయండి, అందరికీ షేర్ చేయండి. నేను ఎందుకు షేర్ చేయమంటున్నానంటే ఇది చాలామంది ఇంకా ఎవరన్నా కానీ ఈ యొక్క ప్రేయర్ ఆయిల్ను కానీ, ఈ యొక్క పాస్టర్లు చెప్పే ప్రార్థనతో రోగాలు తగ్గుతాయని చెప్పే మాటలు కానీ ఇలా నమ్మకుండా వీళ్ళకు చెక్కు పెట్టాలంటే ఈ యొక్క షార్ట్ ఫిలిం మీకు మంచి గుణపాఠం అవుతుంది, మీకు మంచి మెసేజ్ అవుతుంది. మీరందరూ కూడా మీరు ప్రతిరోజు సీరియల్స్ మీరు మీరు ప్రతి ex christian ఛానల్ వచ్చే ప్రతి వీడియో మీరు చూడండి, ప్రతి వీడియో షేర్ చేయండి అని చెప్పి నేను చెప్పట్లేదు. షార్ట్ ఫిల్మ్ షేర్ చేయండి, షార్ట్ ఫిల్మ్ మటుకు చూడండి. ఎందుకంటే కంపల్సరీగా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఏదో ఒక రోజు మీరు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కానీ వీళ్ళు ఈ యొక్క ముఠాలు రోగాలతో ప్రార్థనతో తగ్గుతాయని చెప్పేసి నమ్మించి మోసం చేసే ఈ ముఠాలు ఖచ్చితంగా మీకు ఎదురవుతారు. అలాంటి వాళ్ళకి ఈ యొక్క షార్ట్ ఫిలిము మిమ్మల్ని ఆలోచింపజేస్తుంది, వారి వలలో పడనివ్వకుండా చేస్తుంది, మిమ్మల్ని జ్ఞానం వైపు తీసు మీ ప్రాణాలు కూడా కాపాడిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఇది షేర్ చేయడం అనేది నాకు చాలా ముఖ్యము. ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే మే ఎయిటీన్త్న ప్రసాద్ ల్యాబ్లో ప్రీమియర్ షో వేస్తున్నాము. ఆ తర్వాత రెండు మూడు రోజులకి మన యూట్యూబ్ ఛానల్లో వస్తుంది. మీరు ఈ యొక్క హైదరాబాద్లో నా మీద ఉన్నటువంటి అభిమానంతో మీరు ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి రావాల్సిన పని అయితే లేదు. దయచేసి అర్థం చేసుకోండి. ఎట్లాగో యూట్యూబ్లో వస్తుంది, అందరూ చూడండి, ఓకేనా. ఇక్కడ సిటీలో దగ్గర ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మన ఛానల్ ఫాలోవర్స్ అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా welcome, ఓకేనా. అందరూ కూడా రావచ్చు, అది మీరు గుర్తుపెట్టుకోండి. అంటే మళ్ళీ మేము వేరే ప్రాంతాల నుంచి అంత రిస్క్ అయితే చేయొద్దని చెప్పేసి మీకు ఒక ఒక మాట చెప్తున్నాను, ఓకేనా. ఈ ఈవెంట్కు భారీ స్థాయిలో కంటెంట్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక అడుగు ఒక కొంచెం ఆర్థికంగా సపోర్ట్ చేయాలని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటున్నాను. మనకు ఒక గుడ్ న్యూస్ ఏంటంటే క్రైస్తవ మతంలోకి మారితే ఎస్సీ హోదా రద్దు. ఇది ఎప్పటి నుంచో ఉంది, ఇది కొత్తగా తీసుకురావాల్సిన నిన్న మొన్న తీసుకురావాల్సినటువంటి పని లేదు. చాలామంది చాలా చోట్ల పాస్టర్లు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడుతున్నారు. హిందువులని మతం మార్చడమే కాకుండా హిందూ దేవుళ్ళను దూషిస్తుంటే కూడా మేము వెళ్ళి అట్రాసిటీ కేసు పెడతాం, మేము దళితులము, మాకు దళితుల మీద దా దాడి జరిగిందని చెప్పేసి క్రైస్తవులే పాస్టర్లే చాలామంది చాలా చోట్ల కేసులు పెట్టే ప్రయత్నాలు జ జరుగుతున్నాయి లేదా చాలామంది కూడా ఈ సమస్యను ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు వీటన్నిటికీ చెక్కు పెట్టే విధంగా ఏపీ హైకోర్టు ఒక మంచి నిర్ణయానికి వచ్చారు. అది ఏంటంటే మత మారి మత మారిన వ్యక్తి ఎస్సీ అట్రాసిటీ చట్టం వర్తించదు. ఓకేనా? దీనికి బాపట్ల జిల్లా పిట్టలవారిపాలెం గ్రామానికి చెందిన ఆనంద్ క్రైస్తవ మతంలోకి చేరి చర్చి పాస్టర్గా సేవలు అందిస్తున్నారు. చర్చి నిర్వహణ అభ్యంతరంపై వ్యక్తం చేసిన అక్కల రామిరెడ్డి ఇతరులపై ఆనంద్ ఇటీవల ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు. ఈ కేసు కొట్టివేయాలని కోరుతూ రామిరెడ్డి హైకోర్టును ఆశ్రయించగా వారికి తీర్పు వచ్చింది. అంటే వీడు ఈ ఆనంద్ అనే ఒక క్రైస్తవ pastor S C S T atrocity case పెట్టాడు. ఓకేనా? ఇప్పుడు రామిరెడ్డి ఇది హైకోర్టుకు పిటిషన్ వేయంగా నా కేసు కొట్టేశారనమాట. ఈ వ్యక్తులు క్రైస్తవంలోకి మారిన రోజే ఆ హోదా కోల్పోతారని చెప్పి హైకోర్టు స్పష్టం చేసింది. వారు ఎస్సీ ఎస్టీ చట్టం నుంచి రక్షణ పొందలేరని, తనకు కులం పేరుతో దూషించి దాడి చేశారని రెండు వేల ఇరవై ఒకటిలో చింతల ఆనంద్ అనే పాస్టర్ చందోలు పిఎస్లో ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు రామిరెడ్డితో సహా ఐదు మందిపై అట్రాసిటీ కేసు నమోదు చేయగా దీన్ని సవాల్ చేస్తూ హైకోర్టుకి వెళ్ళగా అనుకూలంగా తీర్పు వచ్చింది. అట్రాసిటీ కేసును హైకోర్టు కొట్టివేసింది. అర్థమైంది కదా? కాబట్టి హిందువులందరూ కూడా ఎవరికి ఎక్కడ భయపడాల్సినటువంటి పని లేదు. వీళ్ళు ఎప్పుడైతే మతం మారుతారో, మతం మారిన తర్వాత వాళ్ళకి ఎస్సీ ఎస్టీ రిజర్వేషను వాళ్ళకి అప్పుడే తొలగిపోతుంది. ఇది ఇప్పుడు కాదు, ఈ చట్టం ఎప్పుడో అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాశారు. ఇది తెలుసో తెలియకో చాలామంది మతం మారి కూడా ఇప్పటికీ హిందూ రిజర్వేషన్లు అనుభవిస్తున్నారు. అందులో నేను కూడా ఒకరిని. నేను కూడా ఇరవై ఇరవై ఎనిమిది సంవత్సరాల పాటు క్రిస్టియన్లోనే ఉండి క్రిస్టియన్ అని చెప్పుకుంటూ కూడా నేను ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ పొందాను. ఇప్పుడు నేను తప్పు తెలుసుకున్నాను, ఆ తప్పును సరిదిద్దుకుని అందులోంచి బయటకు వచ్చాను. కానీ ఇందులో ఇప్పటికి కూడా చాలామంది క్రైస్తవ పాస్టర్లు కానీ, ఈ క్రైస్తవ మత మార్పిడి గుంపు కానీ, వీళ్ళందరూ కూడా ఈ రోజుటికి కూడా ఇప్పటికి కూడా కోట్లాది మంది, నేను లక్షలాది మంది కూడా నేను సంఖ్య చెప్పట్లేదు, కోట్లాది మంది కూడా వాళ్ళ వాళ్ళ సర్టిఫికేట్లో హిందూ ఉంటుంది, హిందూ పేరు ఉంటుంది. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు అన్నీ వాళ్ళు రాయితీలు అన్నీ వాళ్ళు పొందుతారు, గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి నిధులు పొందుతారు. మళ్ళీ వాళ్ళు బయట క్రిస్టియన్ అని యేసు దేవుడు అని చెప్పి చర్చికి వెళ్తుంటారు అనమాట. వాళ్ళందరికీ ఇప్పుడు ఇటువంటి అట్రాసిటీ కేసు పెట్టడానికి చెల్లరు.
ఇంక వీళ్ళు అట్రాసిటీ కేసులు అంటే మీరు ఎవరు కూడా భయపడద్దు, అందరూ కూడా చాలా స్ట్రాంగ్గా నిలబడండి. మీ దగ్గర మత మార్పిడి చేయడానికి వీళ్ళు పాస్టర్లు దైవ దూషణ చేస్తారా, మీరు వెంటనే రియాక్ట్ అవ్వండి. వాళ్ళు మైక్లతో పెద్ద సౌండ్లు పెడుతుంటే అందరు కలిసి ఏకమై వాడి మీద కంప్లైంట్ ఇవ్వండి. ఇది వాడు ఒకవేళ తిరిగి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడానికి లేదు, ఒకవేళ వాడు పెడితే మనం హైకోర్టులో స్ట్రాంగ్గా మీరు అప్పీల్ చేయవచ్చును, మీరు కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు. ఇది మీరు దృష్టిలో పెట్టుకోండి. ఓకే, ఇంకా రాబోయే రోజుల్లో మనం అందరం కలిసి ఒక గట్టిగా ఒక కార్యక్రమం కూడా చేయబోతున్నాము. మన ఛానల్లో ఒక ప్రణాళిక సిద్ధం చేయబోతున్నాము. కొంచెం ఈ షార్ట్ ఫిల్మ్ ఈవెంట్ అయిపోయిన తర్వాత, కొన్ని పనులన్నీ అయిపోయిన తర్వాత మేము చేస్తాము దానికి. ఓకేనా? దానికోసం మీరు ముందుగా మన దాంట్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీ పేరు, మీ ఊరు, మీ జిల్లా, ఈ మూడు చాలు టైప్ చేసి పెట్టండి. మీరు జస్ట్ వాట్సాప్లో మెసేజ్ చేయండి, కాల్స్ చేయొద్దు. ఆ తర్వాత ఏం చేయాలో చెప్తాము. ఓకేనా? సో ఇప్పుడు ఈ వీడియో ముగించే ముందు మీకు చెప్పొచ్చే విషయం ఏంటంటే, ఒకవేళ మనకు అన్నీ కలిసి అదృష్టం బాగుంటే మన హీరో సంపూర్ణేష్ బాబు గారు కూడా ఈ ఈవెంట్లోకి రావచ్చు, వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి, చెప్పలేము. మనకు ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్ అప్డేట్ ఇస్తా అని చెప్పారు. ఒకవేళ వస్తే వాళ్ళ ద్వారా కూడా మనం ప్రమోషన్స్ చేపిస్తే ఈ యొక్క షార్ట్ ఫిలిము ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి. చాలామంది కూడా అందరు కలిసి ఇంట్లో మీరు డైలీ సీరియల్స్ చూస్తూ ఉంటారు, అవునా కదా? డైలీ మీరు అన్ని ఛానల్స్, మీరు ఇది ఎందుకు చూడమంటున్నానంటే, ఇది చూస్తే ఈ యొక్క అమ్మ నేను భవ్యశ్రీ అనే షార్ట్ ఫిలిం చూస్తే మీకు ఎప్పుడు కూడా జీవితంలో కొన్ని పాయింట్లు గుర్తుంటాయి. పాస్టర్ ఇలా వస్తాడు, ప్రేరాల డబ్బులు పట్టుకొని వాళ్ళ సైన్యాన్ని చర్చి నుంచి హాస్పిటల్కి పంపిస్తారు, రోగుల్ని టార్గెట్ చేస్తారు, తర్వాత మతం మార్చి చర్చికి తీసుకొచ్చి చివరికి ప్రాణం తీస్తారు. రోగాలతో ఉన్నప్పుడు ఒక మాట, చనిపోయిన తర్వాత ఒక మాట, తర్వాత వీళ్ళు ఎట్లాగా మాట మారుస్తారు. చాలా క్రూరమైనటువంటి కన్నింగ్ మెంటాలిటీ ఉన్న వాళ్ళు పాస్టర్లు అనేది మీకు చాలా కళ్ళకట్టినట్టు చూపిస్తున్నాను. ఇవి అందరికీ కనెక్ట్ అవుతాయి. క్రైస్తవులకు అక్కడక్కడేమో కానీ హిందువులందరికీ కనెక్ట్ అయిపోతుంది. కాబట్టి ఇది చూడడము మీ జీవితాలతో పాటు మీ భవిష్యత్తు, మీ పిల్లల్ని అందరికీ కాపాడిన వాళ్ళు కాపాడిన వాళ్ళు అవుతారు అనే పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. సో the అంతే అండి, ఇప్పుడు ఈ వీడియోకి అయితే ఇంతే. సో మీరు మన ఛానల్లో ఫాలో అవుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక అడుగు ముందుకేసి ఈ యొక్క ఈవెంట్లో ఆర్థికంగా సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తుంది. Thank you so much.